క్రీస్తు భూమి మీద ఎలా అడుగు పెట్టాడు? అసలు యేసుక్రీస్తు ఏమై ఉన్నారు? చాలామంది అనే మాట ఏంటంటే యేసుక్రీస్తు వారు రెండు వేల సంవత్సరాల క్రితం నుంచే ఉనికిలో ఉన్న దేవుడని. లేదు లేదు, బైబిల్లో మనం చూస్తే ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యము దేవుడై ఉండెను. ఒకసారి పెద్దగా చెప్పండి, ఆది యందు వాక్యం ఉండెను. వాక్యం అంటే ఎవరు? వాక్యం యేసుక్రీస్తు వారికి ప్రకటన గ్రంథంలో పెట్టబడిన పేరేంటో తెలుసా? వాక్యము. వాక్యము అనే పేరు పెట్టబడింది. ఆది యందు వాక్యం ఉండెను అంటే వాక్యమై ఉన్న యేసుక్రీస్తు వారు ఆది నుంచి ఉన్న దేవుడు. ఎప్పటి నుంచి? అందుకనే ఈ దేవునిని కొంతమంది భక్తులు పాట పాడేటప్పుడు ఇలా ఈ పదజాలం పెట్టి పాడతారు, ఆది దేవుడు అవతరించెను అని. ఏ దేవుడు? నిన్న మొన్న కొత్తగా పుట్టుకొచ్చిన దేవుడు కాదు, ఈయన ఆది నుంచి ఉన్న దేవుడు. అయితే ఇక్కడ ఒక అద్భుతం ఏంటంటే వాక్యమై ఉన్న దేవుడు వాక్యానికి శరీరం తొడిగితే అదే యేసుక్రీస్తు వారు. వాక్యానికి శరీరం తొడిగితే అదే యేసుక్రీస్తు వారు. వాక్యం శరీరాన్ని ధరించి వాక్యమై ఉన్న దేవుడు భూమి మీదకి ఎలా వచ్చారయ్య అంటే అద్భుతం. కృప సత్య సంపూర్ణుడిగా ఆయన మన మధ్యకు వచ్చెను అని రాస్తుంది. దైవజనమ, కృప సత్యం, డేవిడ్ రాజాన కృప సత్యం ఈ రెండు భిన్నమైనటువంటివి. కృప తూర్పు అయితే సత్యం పడమర. తూర్పు పడమరలు ఎప్పుడైనా కలవటం మీరు చూసారా? పొరపాటున కలవం. కృప వేరు, సత్యం వేరు. కృప ఎప్పుడు ఏం మాట్లాడుతుందో తెలుసా? పాపిని క్షమించు, తప్పు చేసిన వాడిని క్షమించు, వాడు ఎంతైనా నీ కొడుకే కదా, వాడు ఎంతైనా నీ బిడ్డే కదా, క్షమించయ్యా అని కృప ఎప్పుడు క్షమాపణ నేర్పుతుంది. సత్యం ఏం చెప్తుందో తెలుసా? సత్యం అంటే నిజం, వాస్తవం. సత్యం అంటే న్యాయం. న్యాయం ఎప్పుడు ఏమంటుందో తెలుసా? దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ. వాడు తప్పు చేశాడు, దుష్టుడు, వాడు శిక్షించబడాలి, ఇది సత్యం. వీడు నీతిగా బ్రతికాడు, వీడికి బహుమానం ఇవ్వు, ఇది సత్యం. వీడు పవిత్రంగా బ్రతికాడు, వీడిని ఆశీర్వదించు, ఇది సత్యం. వీడు త్రాగుబోతుగా బ్రతికాడు, తిరుగుబోతుగా బ్రతికాడు, నిజదేవుడు ఎవరో తెలియక దైవము కాని వాటిని ఆరాధించాడు, కనుక ఇదిగో ఈ వ్యక్తిని శిక్షించు అని సత్యం మాట్లాడితే కృప ఏమంటుందో తెలుసా? అయ్యా, వాడు తెలిసో తెలియకో తప్పు చేశాడయ్యా, నువ్వు క్షమించకపోతే ఇంకెవరు క్షమిస్తారు ఆయన్ని? నీవు అంగీకరించకపోతే ఇంకెవరు అంగీకరిస్తారు అని సత్యం మాట్లాడుతుంది. బిడ్లరా, సత్యం తూర్పు అయితే, సారీ, సత్యం పడమరైతే కృప తూర్పు. తూర్పు పడమరలు ఎప్పుడూ కలవు, కానీ కృపాసత్యాలు కూడా కలవు. వాస్తవంగా అద్భుతం ఏంటంటే యేసుక్రీస్తు వారు కృపాసత్యాలను కలపటానికే భూలోకంలోనికి దిగి వచ్చారు. ఇది యేసుక్రీస్తు వారి జననము ద్వారా జరిగిన దివ్యమైన ముగ్ధ మనోహరమైనటువంటి దృశ్యం. యేసయ్యకి మహిమ కలుగును గాక. మరొకసారి జ్ఞాపకం చేస్తాను. కృపేమో పాపిని చారదీస్తుంది, సత్యమేమో పాపిని శిక్షిస్తుంది. యేసుక్రీస్తు వారు కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్యలోకి వచ్చారు అని అంటే ఆయనలో కృప దొరికింది, సత్యం దొరికింది. ఎలా? ఈ యేసుక్రీస్తులోనే పాపి క్షమించబడుతున్నాడు, యేసుక్రీస్తులోనే పాపి అంగీకరించబడుతున్నాడు. కృపాసత్యాలను గురించి ఓ చక్కటి వివరణ చెప్తాను. ఆ ప్రాంతంలో పేరు మోసిన మంచి నీతి న్యాయాలు కలిగిన ఒక జడ్జి గారు ఉన్నాడు. ఆయనకు ఏకైక కుమార్తె, గారాల పట్టి, బహుగా ప్రేమిస్తాడు. ఓ రోజు ఆయన తన ఇంట్లో తన కార్యక్రమాలు చేసుకుంటున్నప్పుడు తండ్రికి తెలియకుండా కారు తాళం తీసుకొని డ్రైవింగ్ అంతగా రాని ఆ అమ్మాయి కారు వేసుకుని బయటికి వెళ్ళిపోయింది. ఈ పరంపరలో యాక్సిడెంట్ అయింది. ఒక అమ్మాయి రెండు కాళ్ళు ఉన్నపాటున నుజ్జు నుజ్జు అయిపోయాయి. మొత్తానికి కేసు ఫైల్ అయింది. ఆ కేసుకి జడ్జిమెంట్ తీర్చాల్సింది తండ్రి. ఈ అమ్మాయి అనుకుంది, మా నాన్నే కదా, కాబట్టి తప్పకుండా న్యాయం తీర్చేటప్పుడు చూసి చూడనట్టు పోతాడు, నన్ను శిక్షించడు అని అనుకుంది. న్యాయాధిపతి తండ్రి కుర్చీ మీద కూర్చున్నాడు, తీర్పు తీర్చాడు. ఏమన్నా తెలుసా? మైనర్ అని ఈ అమ్మాయి డ్రైవింగ్ చేయటం తప్పు, తప్పకుండా ఈ అమ్మాయికి శిక్ష పడాలి. ఈ అమ్మాయికి శిక్షగా ఇరవై ఐదు లక్షల డాలర్లు ఫైన్ వేస్తా ఉన్నాను. రెండవది, ముప్పై తొమ్మిది కొరడా దెబ్బల చేత ఈ అమ్మాయి కొట్టబడాలి అని అంది. బోన్లో కూర్చుని బోన్లో నిలవబడిన అమ్మాయి తండ్రి వైపు చూసి అంది, అసలు వీడు తండ్రేనా? ఎంత క్రూరంగా తీర్పు తీరుస్తాడా? అసలు తండ్రి మనసు తనది? ఇరవై ఐదు లక్షల డాలర్లు ఎక్కడి నుంచి నేను చెల్లిస్తా? సరే, ఇరవై ఐదు లక్షల డాలర్లు ఏదో ఒకటి జీవితకాలం కష్టపడి సంపాదించి తీరుస్తా. ముప్పై తొమ్మిది కొరడా దెబ్బల, అసలు తండ్రి ప్రేమ ఇతనుకుందా అని లోపట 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 వ్యసన పడుతుంది, బాధపడుతుంది. తీర్పు కార్యక్రమం పూర్తి అయిపోయింది. తండ్రి రానే వచ్చాడు కూతురు దగ్గరికి. అమ్మా, ఇరవై ఐదు లక్షల డాలర్ల చెక్కు నీకు ఇస్తా ఉన్నా, కట్టేసేయ్ అన్నాడు.
చూసి అనుకుంది, బా మా డాడీ ఎంత మంచి డాడీయో కదా అని అనుకుంటుండు లేపోయే ఇంకొకటి గుర్తొచ్చింది. ముప్పై తొమ్మిది కొరడా దెబ్బలు కొట్టాలి గుర్తొచ్చింది. మరి ఇది ఎట్లా, ఇది ఎట్లా అని అనుకునే ఆ పరంపరలోనే వాళ్ళు రానే వచ్చారు. స్తంభానికి ఆ అమ్మాయిని నిలవబెట్టారు. కొరడాలు తీసుకొని కొట్టబోయేటప్పుడు ఆ తండ్రి పరుగు పరుగున వచ్చి కుమార్తెను అలా కౌగిలించుకున్నాడట. ముప్పై తొమ్మిది కొరడా దెబ్బలు తాను తిని తాను చనిపోయి కూతుర్ను బ్రతికించుకున్నాడంట. ఈ స్థలంలో కృప కనపడింది, సత్యం కనపడింది. కృప ఏం చేసింది? సారీ, సత్యం ఏం చేసింది? సత్యం అంది, ఈ అమ్మాయి ర్యాష్ డ్రైవింగ్ చేసింది కనుక, ఈ అమ్మాయి యాక్సిడెంట్ చేసింది కనుక, ఫలానా వ్యక్తి నష్టపోవటానికి కారకురాలైంది కనుక ఇరవై ఐదు లక్షల డాలర్ల ఫైన్. సత్యం ఇది, ఇది న్యాయం, ఇది వాస్తవం, ఇది జరగాలి. అవును, తప్పు చేసింది కనుక ముప్పై తొమ్మిది కొరడా దెబ్బలు తినాలి, ఇది సత్యం. కృప ఏం చేసింది? ఆ దోషమంతటిని తన మీద వేసుకుని పాపికి రక్షణ అనుగ్రహించింది కృప. రెండు వేల సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు వారు జరిగించింది ఇదే. అందుకనే ఈ దేవుడు ఎవరో తెలుసా? కృపాసత్య సంపూర్ణుడు. చెప్పండి చెప్పండి చెప్పండి. యేసుక్రీస్తు వారు భూమి మీదకి కృపాసత్య సంపూర్ణుడిగా దిగొచ్చారు. మరలా చెప్తున్నాను, కృప తూర్పు అయితే సత్యం పడమర, ఇవి అన్నడు కలవవు. ఈ రెండు కలిసాయి, అదే క్రిస్మస్. విన్నారు ఈ మాట? అయితే దైవజనమా, యేసుక్రీస్తు వారి జననం రోజు ఆయన కృపాసత్య సంపూర్ణుడిగా ప్రత్యక్షం అవటం మాత్రమే కాదు, పాత నిబంధన ఉంది చూసారా, యేసుక్రీస్తు నీడ.